అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం పరిధిలో ఎనిమిది వందల నలభై కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్న పోలీసులు.
ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ నక్కపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మంచి ఎన్డిపిఎస్ కేస్ పట్టుకోవడం జరిగింది. ఇది total eight hundred and forty kgs of ganja, twenty గాంజాయి white బ్యాగ్స్లోనే దొరికింది. ప్రతి బ్యాగ్లో ఫార్టీ టూ కేజీస్ గాంజా మనకి దొరికింది. దానికి కాస్ట్ సుమారుగా ఫార్టీ టూ ల్యాక్స్ వరకు ఉంటుంది. దీంతో పాటు మనకి ఒకటి బొలెరో వెహికల్, ఇంకా రెండు motor cycles, one motorcycle and one scooty which were used as as pilots, ఇంకా కొన్ని మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. Uh, ఇది uh, మనకి S B information and local police station information మీద local police station, Nakkapalli police station అన్ని రూట్స్ కవర్ చేసుకుని ఈ నేషనల్ హైవే సిక్స్టీన్ మీద వెదులపాలెం జంక్షన్ దగ్గర ఒక బొలెరో వెహికల్ అండ్ మిగతా అందరూ అక్యూజ్డ్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇన్ టోటల్ మనకి ఫోర్ అక్యూజ్డ్ దొరికారు. ఇందులో three accused are from Anakapalli district, Rolugunta mandal and Golugonda mandal. ఇంకా ఒక అక్యూజ్డ్ మనకి చింతపల్లి కొత్తపాలెం పంచాయతీ నుంచి ఉన్నారు. ఫర్దర్ ఇంటరోగేషన్ మనం చేసుకుంటున్నాము. కానీ ప్రిలిమినరీ ఇంటరోగేషన్ ప్రకారం మనకి ఏం తెలిసింది, దట్ ఇది జనబా ఏరియా, మల్కాన్గిరి డిస్ట్రిక్ట్, ఒడిశా నుంచి వాళ్ళు గాంజాయి ప్రొక్యూర్ చేశారు. అండ్ ఇది డెస్టినేషన్ చిక్మంగళూరు, కర్ణాటక స్టేట్, అక్కడ వైపు వాళ్ళు తీసుకుని వెళ్తున్నారు. ఇందులో కొన్ని C D R analysis, phone records, phone analysis అన్నీ ఇప్పుడు మనం చేసుకుంటున్నాము. So further linkages and further అక్యూజ్ని కూడా మనం ఖచ్చితంగా పట్టుకుంటాము. For this good work for this good.